అందరికీ శుభోదయం, నమస్కారం. మరి ఇవాళ మాఘపురాణంలో ఎనిమిదవ అధ్యాయం బ్రహ్మచే నిర్మింపబడిన నరక లోకములను చూద్దాం. మరి నిన్నటి అధ్యాయంలో నరకలోక వృత్తాంతం చూసాము. నరకలోకం ఏ విధంగా ఉంటుంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో చూసాము. మరి ఇవాళ బ్రహ్మచే నిర్మించబడిన నరకలోకాలను చూద్దాం. మృతి చెంది మరలా మృగశృంగుని తపస్సు వలన పునరుజ్జీవితులైన కన్యకలు తమ తల్లిదండ్రులకు చుట్టములకు బ్రహ్మచే నిర్మించబడిన నరకలోకాల గురించి చెప్తున్నారు. ఓ తల్లులారా వినుడు, ఈ యమలోకమునందు నరకములు ఇరవై ఎనిమిది కోట్లు గలవు. ఘోర అను పేరు కల అంధకార నరకము కోట్లు గలవు. దానికవల సుఘోర, దానికవతల మహాఘోర, అతిఘోర, ఘోర అన్నవి కలవు. ఈ నాలుగింటికి క్రింద భాగమున ఐదవది ఘోరరూప, ఆరవది తరళతార, ఏడవది భయానక, ఎనిమిదవది కాళరాత్రి, తొమ్మిదవది భయోత్కట, పదవది చండ, పదకొండవది మహాచండ, పన్నెండవది చండకోలాహల, పదమూడవది నరక కోట్లు అధికమైన ప్రచండ అనబడును. అనక అనల కరాళ వికరాళ అనునవి ఆరు నరక కోట్లు కలవు. ఇరవయ్యవది వజ్ర అని చెప్పబడును. దానికవతల ఎనిమిది నరక కోట్లు కలవు అని చెప్పెదను. త్రికోణ, పంచకోణ, సుదీర్ఘ, పరివర్తుల, సప్తభౌమ, అష్టభౌమ, దీప్త, మాయా అనబడును. ఈ ప్రకారము ఇరవై ఎనిమిది కోట్ల నరకాలు ఏర్పడి ఉన్నాయి. అవి మిక్కిలి క్రూరములు, పాపులకు యాతన కలుగజేయును. ఈ నరకంలో ఐదు, అందు ఒక్కొక్క కోటికి ముఖ్యాలు. వాటిలో కొన్ని నరకాల పేర్లు చెప్తాను, వినండి. రౌరవము, ఇందులో దేహదారులు ఏడ్చుచుందురు. మహారౌరవము, ఇందులో పాపులు గట్టిగా ఏడ్చుచుందురు. తమము, శ్వేతము, ఉష్ణము, సుఘోరము, సుదమము, తీక్ష్ణము, కర్మసందీపనము, శరము, మహామాయ, అతిరోమము, సుభీమము, సంకటము, తీవ్రవేగము, కరాళము, వికరాళము, ప్రకంపనము, మహాపద్మము, సువక్రము, కాలసూత్రము, ప్రతర్ధనము, సూచేముఖము, సునేమి, ఖాదము, సుప్రదీకము, కుంభీపాకము, సుపాకము, కూపము, అతపదారుణము, అంగార రాశి, అనుక్రూయ భవనము, హారకము, విణ్మయము, తుంది, శకుని, మహాసంవర్తనము, క్రతువు, సప్తజంతువు, పంకలేపము, పూతిమాంసము, ఆద్రవము, ఉచ్ఛ్వాసము, నిరుచ్ఛ్వాస, నిరుచ్ఛ్వా, దీర్ఘము, కూటశాల్మము, అరిష్టము, సుమహానాదము, రధావము, శుక్రతాపము, వృక్షము, గజము, వృకము, శల్యము, సింహము, వ్యాఘ్రము, మృగాధనము, శూరకరము, శ్వాసము, మహిషము, వృషభము, మేషము, ఖరాననము, గ్రహము, కుంభీపాకము, వక్రము, సర్పము, కూర్మము, వాయసము, గుధ్రము, ఉలూకము, జలూకము, శాలూరము, కలి, కర్కటము, గండకము, పూతివక్రమ, రక్తాక్షము, పూతిమృత్తిక, కణధూమము, తుషాగ్ని, క్రిమినిచయము, అమేయము, అప్రతిష్ఠ, రుధిరాన్నము, స్వభోజనము, లలాభక్షము, ఆత్మభక్షము, సర్వభక్షము, సుదారుణము, సంకటము, సువిశాలము, వికటము, కంఠము, పురీషము, కటాహము, వైతరణీ నది, సుతప్తము, లోహశంభువు, అస్థిభంగ, ఏకపాదము, అసిపత్రము ఈ మొదలగునవి ఇరువది ఎనిమిది కోట్ల నరకములలో ముఖ్యమైనవి. రౌరవాదులైన నరకములలో పాపాత్ములు నరకబాధలను అనుభవించి కర్మశేషమును అనుభవించుటకు భూలోకమునందు దేహదారులై పుట్టుచుందురు. ఆ జీవులు చేసిన పుణ్య పాప శేషములను బట్టి గడ్డి పొదలు, వృక్షములు మొదలగు స్థావరములై పుట్టి దుఃఖములను అనుభవించుచు పిమ్మట పురుగులు, అటు పిమ్మట పక్షి జన్మమెత్తి దుఃఖములను అనుభవించుచు పిమ్మట గోవై పుట్టుదురు. ఆ గోజన్మ నుండి మనుష్య జన్మమెత్తి పుణ్య పాపములు చేయుదురు. మేము యమలోకమునందుండి చూచినవియు వినినవియు అయిన విషయములు మీకు చెప్పితిమి. ఈ చెప్పబడిన నరకములన్నీయు పాపములను చేసిన వారికే కాని పుణ్యాత్ములను ఆ మార్గమునైనా తీసుకొని రారు. ఈ నరక భేదములను నరకములను ఇంతకన్నా ఎక్కువగా చెప్పుటకు మాకు శక్తి సామర్థ్యములు లేవు అని చెప్పగానే తల్లిదండ్రులు భయపడి, ఓ బిడ్డలారా, మీరు నరకములను గూర్చి చెప్పినప్పుడే మా దేహములు వణికి దిగులు పుట్టుచున్నవి. యమలోకమునకు పో మార్గములను చెప్పునప్పుడే మా ప్రాణములు పోవుచున్నట్లున్నవి. మాకు ఏమీ తోచుటలేదు అనగానే కన్యకలు విని, ఓ తల్లులారా, మీకు భయము వలదు అని, అవి పాపాత్ములకు గాని పుణ్యాత్ములకు కాదు. మీరు మహాపుణ్యాత్ములు. మాఘమాస వ్రత స్నానాదులు చేయువారికి పాపములు ఎచ్చట నుండి వచ్చును? మాఘమాస స్నాన వ్రతాదులు చేయువారు ఇహమందు సర్వసంపదలు అనుభవించి పరమందు పుణ్యలోకమునకు పోవుదురు. ఈ భరతఖండము కర్మభూమి అనియు భూలోక స్వర్గములను భవించు తావనియు చెప్పబడి ఉన్నది. ఋషులు తపస్సు చేయుట, సత్పురుషులు యజ్ఞములు యాగములు చేయుట, సకల స్నాన దానాదులు చేయుట ఈ భరతఖండమునందే కాని మరి ఎక్కడనూ లేదు. మరి కొందరు పుణ్యాత్ములు మాఘమాస స్నాన వ్రతాదులు చేయుట, తపస్సులను చేయుట ఇచ్చటనే వారు చేయు కర్మల వలన ఇంద్రత్వము, దేవత్వము, గంధర్వత్వము, మనుష్యత్వము పొందుచున్నారు. ప్రాణులు మనుష్యత్వమును పొంది దాని వలన వ్రతములు తపస్సులు చేసి మోక్షములను పొందుచున్నారు. మీరు భయపడుకుడు. మేము యమలోకమునందుండి చూసిన విషయమును చెప్పుచున్నాను వినుడు. ఒకనాడు ఒక మహాపురుషుని విమానమునందుంచి యముని సన్నిధికి తీసుకొని వచ్చిరి. వీడు చేసిన పుణ్యమేమి అని యముడు చిత్రగుప్తుని అడిగెను. చిత్రగుప్తుడు ఈ విధముగా చెప్పినారు. ఓ దేవా, వీడు కాశీక్షేత్రమందు ఒక మాఘమాస వ్రతమును, ప్రయాగనందు ప్రయాగయందు ఒక మాఘమాస వ్రతమును, గయయందు ఒక మాఘమాస వ్రతమును, కోటిపల్లి క్షేత్రమందు ఒక మాఘమాస వ్రతమును, శ్రీరంగమందు ఒక మాఘమాస వ్రతమును, నర్మద, తపతి, సింధు, కృష్ణ, కావేరి మొదలగు క్షేత్రములందు మాఘమాస స్నాన వ్రతాదులు చేసి ఉన్నాడు.
అందువల్ల వీడు మొదట చేసిన అన్ని విధములైన పాపములు నశించినవి. నిత్యము హరిహరాదులను పూజించుట ధ్యానించుట చేతను ఇంత పుణ్యము కలిగినది అని చెప్పగానే వానిని గౌరవించి యమధర్మరాజు స్వర్గమునకు పంపివేశెను. పుణ్యాత్ములకు ధర్మరాజు ధర్మస్వరూపముతోనూ పాపాత్ములకు భయంకర రూపముతోనూ కానబడును. కాబట్టి మీరు పాపములు చేసి ఉంటిమని సంశయపడకుడు. కొద్ది రోజులలో మాఘమాసం వచ్చుచున్నది. మాఘమాస స్నాన వ్రతాదులు చేయుడు. మీకు మాఘమాసము నెల రోజులు స్నాన వ్రతాదులు చేయుటకు శక్తి లేని ఎడల రథసప్తమి, శుద్ధ ఏకాదశి, పౌర్ణమి, కృష్ణ చతుర్దశి ఈ మొదలగు పర్వదినములు చేసినను పూర్తి ఫలమును పొందెదరు. మీరు కోరిన స్వర్గము లభించును అని చెప్పెను. ఈ విధముగా మాఘస్నాన వ్రతము కోటిపల్లి క్షేత్రమందు, కాశీ, గయా, ప్రయాగ మిగతా చోట్ల చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఈ అధ్యాయంలో చెప్పబడింది. గర్భిణీ స్త్రీలు, రోగగ్రస్తులు, వృద్ధులు మాఘస్నానాలు ప్రతిరోజు చేయలేని వాళ్ళు మాఘపురాణంలో చెప్పినట్టుగా పాడ్యమి, విదియ, తదియ, అలాగే రథసప్తమి, శుద్ధ ఏకాదశి, పౌర్ణమి, కృష్ణ చతుర్దశి ఇలాగా మొదలగు పర్వదినాల్లో చేసినా కూడా మాఘస్నాన ఫలితాన్ని పూర్తిగా పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం శ్రీ అఖిలాండేశ్వరి సహిత జంబుకేశ్వరాయ నమః. మరి రేపటి అధ్యాయంలో మాఘమాస వ్రతము నరకం నుంచి మనుషులను ఏ విధంగా విముక్తి చేస్తుందో చూద్దాం, చదువుకుందాం.